2015 నా భార్యకి తలలో బ్లడ్ ఫ్లాట్ అయింది. దాంతోపాటు ఓవర్ బ్లీడింగు. ఈ రావటంతో రాత్రి 2 గంటల సమయం. ఆవిడని చూసి నేను, నన్ను చూసి ఆవిడ, ఇద్దరం ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇద్దరం ఉన్నాం. ఆ టైంలో నాకు అర్థం కాక పత్రిజీ గారి ఫోటో వెంక చూస్తూ, ఏంటి మాకు ఎందుకు చేసావు, మమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఇబ్బందుల్లో ఎందుకు పెట్టావు అని చెప్పని ఆయన చూస్తూనే కళ్ళెంటే నీళ్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత కాసేపటికి ఆమె నిద్రపోయింది, నేను కూడా నిద్రపోయాను. ఉదయం 6 గంటలకు నిద్రలేచేటప్పటికి నిద్రలేసి ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్తాం. హాస్పిటల్కి తీసుకొని వెళ్తే గుంటూరు తీసుకెళ్ళమన్నా చీరాలు తీసుకెళ్తే చీరాల నుంచి గుంటూరు వెళ్ళాం. గుంటూరులో అమరావతికి వెళ్తే 85% అయిపోయింది, వీళ్ళ వాళ్ళందరికీ కబురు చేయండి అన్నారు. లాస్ట్ టైం చూసుకుంటారు అందరూ, ముందు వాళ్ళని పిలవండి అన్నారు. అందరూ వచ్చారు. ఆవిడకి లాభం లేదు. అమరావతి నుంచి మళ్ళీ లలితకి మార్చాము. లలితకి మారిస్తే లలితలో కూడా చేర్చుకోలేదు. ఏదో బతిలాడంగా తర్వాత ఎప్పటికో రికమెండేషన్ మీద ఆవిడని చేర్చుకున్నారు. ఆవిడని చేర్చుకున్న తర్వాత ఆపరేషన్ చేయడానికి కూడా డాక్టర్లు భయపడ్డారు. నేను అక్కడ లేను, హాస్పిటల్లో లేను. నేను ఇక్కడ చీరాల్లోనే ఉన్నాను, ఇంట్లో ఉండి ధ్యానంలో ఉన్నాను. ఇదంతా నా పిల్లల నుండి నా పెద్ద బాబు చిన్నబాబు ఉండి చూసుకుంటున్నారు. వాళ్ళతో పాటు మా బంధువర్గం కూడా వచ్చేసింది. మా బంధువర్గం కాదు, వాళ్ళ బంధువర్గం అంతా వచ్చేసింది. వాళ్ళు వీళ్ళు ఉండి చూసుకుంటున్నారు. నేను ఇక్కడుండి ధ్యానం చేసుకుంటున్నాను. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నాకు అనుకోకుండా దుద్దుకూరు బాలయ్య గారు గుర్తొచ్చారు. ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్పాను. నేను విషయం చెప్తే, ఒకప్పుడు రమణ మహర్షి కూడా ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు, నీవు దీని గురించి భయపడాల్సిన పని లేదు, నీవు ఆనందంగా వెళ్ళు, అమ్మాయి దగ్గరికి వెళ్ళు, అమ్మాయికి బాగుపడుతుంది, తగ్గిపోతుంది అని చెప్పారు. నేను ఆదివారం ఉదయం నా హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళటంతో ఉదయం 9 గంటలకి ఆవిడికి డాక్టర్లు నన్ను లోపలికి పంపించారు ఐసీ దగ్గరికి. పంపిస్తే వెళ్ళి నేనేం చెప్పలేదు, ఆరోగ్యం ఎలా ఉందని అడగట్లేదు, ఏం తిన్నావా అని అడగట్లేదు, తాగావా అని అడగట్లేదు, శ్వాసతో ఉండు, ధ్యానంలో ఉండు అని చెబుతున్నాను. అయితే ఆవిడలో నాకు ఒక ప్లస్ పాయింట్ కనపడింది. మనిషి చూస్తేనేమో ఎముకలు గూడు కనపడుతుంది, కళ్ళు మాత్రం వెలుగుతున్నాయి, ఒక వెలుగు కనపడుతుంది కళ్ళల్లో. అయితే నన్ను చూసి నవ్వుతుంది, కళ్ళతో నవ్వుతుంది. ఆ నవ్వు చూస్తే నాకు భయం వేసింది, అస్థిపంజరం నవ్వినట్టుందనమాట. అంత భయపడ్డాను నేను. కానీ ఆ వెలుగు చూసి నేను ధైర్యం తెచ్చుకున్నాను. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే, నీ పక్కన ఎవరుండారో చూడని అంటుంది. నా పక్కన ఎవరుండారు? అక్కడ మంచం మీద పడుకున్న ఆవిడ నుంచుని మాట్లాడుతుంది. నేను, మేమిద్దరం తప్పించి అక్కడ డాక్టర్ కానీ నర్సు కానీ ఎవరు లేరు, మేమిద్దరమే ఉన్నాం. ఎవరో ఉండారంటుంది. ఎవరా అని అడిగితే చెప్పదు. ఎవరో చూడని అంటది. ఎవరంటే చెప్పదు. ఎవరుండారని నేనే మనసు పట్టలేక అడిగాను. అడిగితే నీ పక్కనే రమణ మహర్షి ఉన్నాడు, కనపట్టలేదా నీకని అడిగింది. రమణ మహర్షి నాకు కనపట్టలేదన్నాను. ఆమె నవ్వుతుంది. అప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఈ కళల్లో వెలుగు రావడానికి కారణం అక్కడ దుద్దుకూరు బాలయ్య గారు చెప్పిన విషయం. ఇవన్నీ నాకు గుర్తొచ్చి ఇది నిజమే, ఆవిడ చెప్పింది నిజమే అని నేను అప్పుడు నమ్మకాన్ని ఏర్పరచుకున్నాను అనమాట. ఆ రమణ మహర్షి పక్కనే ఇంకొక నలుగురు గుండు చేపించుకొని శాలువాల్లా కప్పుకొని ఇంకో నలుగురు కూడా నుంచొని ఉన్నారు. ఆ నలుగురు ఎవరో చెప్పలేకపోయింది, కానీ రమణ మహర్షి పేరు మాత్రం చెప్పగలిగింది. తల మీద చేయి పెట్టి నన్ను చూసి భుజం మీద చెయ్యి, ఒక చెయ్యి భుజం మీద, ఒక చెయ్యి తల మీద పెట్టాడంట. పెట్టి చెప్పింది, నాకు క్లియర్గా చెప్పింది ఆ మాట. ఇప్పుడు అడిగితే ఎవరో నువ్వు చెబుతున్నావు నాకు అనిపిస్తుందా కానీ నాకేం తెలియదు అని అంటుంది. ఆ రోజు బాలయ్య గారు చెప్పింది నాకు తెలిసిన విషయము ఇది. అప్పుడు అనిపించింది అనమాట, నేను బయటికి ఎలా వచ్చానంటే, నేను బాధపడుతూ నేను లోపలికి వెళ్ళేవాడిని, బయటికి ఆనందంగా వచ్చానన్నమాట. నా భార్య నాతో పాటు వచ్చేసిద్ది అని నమ్మకం ఏర్పడింది. ఏర్పడి అప్పటి నుంచి నేనేమని పెట్టుకున్నానంటే కాన్సెప్టు, సంకల్పం, నేను నా భార్య కలిసి ఈ ప్రకృతిలో, ఈ ప్రకృతికి మా ఇద్దరు సహాయ సహకారాలు ఉండాలి కనుక ఆవిడ ఇంటికి రావాలి, నాతో పాటు కలిసి ఈ ధ్యాన ప్రచారం చేయడానికి నాకు ఆవిడ కావాలని నేను ఈ ప్రకృతిలో, ఈ ప్రకృతికి సంకల్పం పెట్టుకొని ధ్యానంలో కూర్చుంటున్నాను రోజు. ఈ నిమిషంలో ఈ రోజు కూడా అదే పని. ఇది నా అనుభవం. ఇక్కడికి వచ్చిన పిఎంసికి, పిఎంసి సోదరులకు, చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ నా కృతజ్ఞతలు.